సిరికొండ మండల కేంద్రంలో శనివారం సాయంత్రం కురుస్తున్న అతి భారీ వర్షానికి చిన్న వాల్గోట్ కప్పలవాగు బ్రిడ్జిపై వరద ఉధృతి ఎక్కువగా ఉంది. ఈ వర్షం ధాటికి చెట్లు, మొద్దులు ఈ నీటితో కొట్టుకురావడంతో బ్రిడ్జి పైన తట్టుకోవడం వలన దానిని చిన్న వాల్గోట్ గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు జేసీబీ ద్వారా తొలగించారు. రానున్న 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని ప్రజలు ఇంట్లో నుండి బయటకు రావద్దని మండల అధికారులు సూచిస్తున్నారు.
కుక్కలు పట్టుకపోతున్నాయేమో పాపం.
మళ్ళీ వస్తుందా? అరే వా, దించు, దించు, మంచిగా దించు. తుమ్మ చెట్టుగా, తుమ్మ చెట్టా? సర్కార్ తుమ్మదిగా?
కానుగుదే. నాకు కూడా ఇక్కడ వాడేది ట్రాక్టర్లో ఇంటికి పోతున్నాయి మంచిగా.